Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, వాపును చూసి బొలుపు అనుకుంటున్న బాలయ్య అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, నటసింహం బాలయ్య బాబు అదో రకమైన బావిలో ఉంటూ ఉంటాడని. తన చుట్టూ ఎవరుంటారో ఏం చెప్తుంటారో కానీ వాస్తవాలకైతే చాలా దూరంగా బతికేస్తూ ఉంటాడు. అందువల్లే తనను తాను చాలా అతిగా చాలా గొప్పగా ఊహించేసుకుంటూ ఉంటాడు. కానీ గ్రౌండ్ రియాలిటీ వేరేలా ఉంటుందన్నమాట. అదే కామెడీ. ఇక మ్యాటర్లోకి వెళ్తే, ఫ్యాన్ ఇండియా లెవెల్లో ఏదో చేసేద్దామని అఖండం 2తో వచ్చారు బాలయ్య బోయసార్లు. కానీ ఫైనల్గా ఫ్యాన్ ఇండియా లెవెల్లో బాలయ్య బాబుని కామెడీ ఫీస్ చేసేసాడు బోయసార్. అది సాలదన్నట్టు ఇప్పుడు ఆ కళాఖండాన్ని డైరెక్ట్గా పిఎం మోడీకి చూపెడతారంట. ఆయన అపాయింట్మెంటింగ్ కోసం తెగ ట్రయింగ్ చేసేస్తున్నాడు బాలయ్య. ఇక ఈ అఖండం 2 బాక్సాఫీస్ దగ్గర బకెట్ తన్నేసి ఆల్ టైమ్ డిజాస్టర్గా డిక్లేర్ అయ్యాక కూడా పక్కనున్న వాళ్ళు ఇది బ్లాక్ బస్టర్ అని చెప్పినట్టున్నారు బాలయ్యకి. ఇంకేమన్నా అర్జెంటుగా సక్సెస్ మీట్ అని ఒకటి పెట్టేసి చాలా కామెడీ చేశాడు బాలయ్య. అది నిజంగానే హిట్ అయిపోయి 1000 కోట్లు తెచ్చేసిందనే ట్రాన్స్లోకి వెళ్ళిపోయి, నన్ను చూసి ఇండస్ట్రీలో అందరూ ఉలిక్కిపడి సస్తున్నారు, చరిత్ర రాయాలన్నా మేమే, చరిత్ర సించేయాలన్నా మేమే, ఆ చరిత్రని మళ్ళీ అతికించాలన్నా మేమే, దాన్ని తిరగేసి రాయాలన్నా మేమే, దాన్ని ఎగరేసి తన్నాలన్నా మేమే అంటూ కామా ఫుల్ స్టాపులు లేకుండా నాన్ స్టాప్గా కామెడీ చేశాడు బాలయ్య. మరి బాలయ్య మాత్రమే రాసిన ఆ చరిత్ర ఏంటో ఎక్కడుంటుందో మాత్రం చెప్పలేదన్నమాట. బాలయ్య హిట్ సినిమాలకు వచ్చే 40-50 కోట్ల షేర్లకే ఇంతలా ఊగిపోతూ ఉంటే, ఇక అలవోకగా 100 కోట్ల షేర్లు కొట్టే సీనియర్ హీరోలు ఇంకేమనుకోవాలో అని బాలయ్య కూడా చెప్తే బాగుండు. పక్క సైన్మా ఓవర్ఫ్లోస్ ఉంటే తప్ప బండి లాగించలేని బాలయ్య నిజాలకు సుదూరంగా ఉంటాడనడానికి మొన్న జరిగిన సక్సెస్ మీటే ఉదాహరణ. ఇక ఇది సాలదన్నట్టు ఆగిపోయిన పెళ్లికి ఆర్కెస్ట్రా అన్నట్టు అమరావతిలో భారీ విజయోత్సవ సభ పెట్టబోతున్నాడట బాలయ్య. అసలే డిస్ట్రిబ్యూటర్లు సగానికి సగం నష్టపోతున్నారు. ఇక ప్రొడ్యూసర్ అంకుల్స్ అయితే టేబుల్ లాస్తో రిలీజ్ చేసుకోవాల్సి వచ్చింది ఈ అఖండం 2ని. ముందు వాళ్ళ సంగతి చూడకుండా వాళ్ళ చేత ఇంకా ఈ అదనపు ఖర్చులు పెట్టించడం ఒక్క బాలయ్యకే చెల్లిందనమాట. ఇక బాలయ్య తన చరిత్ర గురించి ఎంత గింజుకున్నా తన నెంబర్ మాత్రం 9 అని అంటున్నారు ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.